Audio Jungle.
ఏపీలో పెరిగిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ysrcp ఆధ్వర్యంలో విద్యుత్ సబ్స్టేషన్ల ముట్టడి. rampachodavaram లో పోస్టర్ను విడుదల చేసిన మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి, mlc ananthababu. ఏపీలో విద్యుత్ ఛార్జీల పెంపుపై ysrcp నిరసన వ్యక్తం చేస్తోంది. అల్లూరి జిల్లా rampachodavaram లో ysrcp ఆధ్వర్యంలో ఈ నెల 27న సబ్స్టేషన్ ముట్టడికి ysrcp నాయకులు పిలుపునిచ్చారు. ysrcp అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల 27న సబ్స్టేషన్ల ముట్టడికి సంబంధించిన పోస్టర్ను మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి, mlc ananthababu విడుదల చేశారు. అనంతరం మాట్లాడుతూ 27న చేపట్టబోయే నిరసన కార్యక్రమానికి నియోజకవర్గ కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి మండల కన్వీనర్ జల్లేపల్లి రామన్నదొర, జిల్లా కార్యదర్శి పండా రామకృష్ణ, స్థానిక సర్పంచ్ మంగా బొజ్జయ్య, ఎంపీపీ బంధం శ్రీదేవి, జడ్పీటీసీ పండా వెంకటలక్ష్మి, జిల్లా మహిళా అధ్యక్షురాలు కాపవరపు రూతు, అన్నవరం దేవస్థానం మాజీ మెంబర్ కారుకోడి పూజ, సీతపల్లి దేవస్థానం మాజీ చైర్మన్ బొబ్బా శేఖర్, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో, నియోజకవర్గ కేంద్రాల్లో సబ్స్టేషన్ ముట్టడి కార్యక్రమానికి పిలుపునిచ్చారు. 20వ తారీఖుని ఇలాగా నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ఏదైతే నియోజకవర్గ కేంద్రాలు ఉన్నాయో అక్కడ సబ్స్టేషన్ ముట్టడి కార్యక్రమానికి పిలుపునిచ్చారు. దానికి ఈవేళ మా మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు, అలాగే మా ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, అలాగే మా ప్రజాప్రతినిధులతో ఈవేళ పోస్టర్లు ఆవిష్కరించడం ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. గడిచిన కాలంలో మీరు చూశారు, ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన హామీలు కానీ, ఎక్కడ ఏ మీటింగ్లో మాట్లాడినా సరే విద్యుత్ ఛార్జీలు ఈ ప్రభుత్వం పెంచింది, మేము పెంచబోము, వాటిని తగ్గిస్తాం అని ఎన్నోసార్లు ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు చెప్పిన సందర్భం మీరందరూ కూడా వివిధ పత్రికల్లో కానీ టీవీ ఛానల్లో కానీ మీరు చూసే ఉంటారు. కానీ అధికారం చేపట్టిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దానికి భిన్నంగా జరుగుతూ ఉంది. చాలా హామీలు ఇచ్చారు. సూపర్ 6 కానీ, లేదా సంపద సృష్టిస్తామని కానీ రకరకాల హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ కూడా ఈవేళ గాలికొలిన పరిస్థితి. ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా, పోనీ అమలు చేయకపోతే పోయారు, కనీసం ఈ ఛార్జీలన్నా పెంచకుండా ఉంటే బాగుండేది. అవి కూడా పెంచుతూ పోతా ఉన్నారు. గతంలో ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు? ఏదైతే గ్రిడ్ ఉందో గ్రిడ్ని వినియోగదారులకి కనెక్ట్ చేసి వాళ్ళే విద్యుత్ ఉత్పత్తి చేసేలా చేసి వాళ్ళు ఉపయోగించుకుని మిగిలిన విద్యుత్తును కూడా అమ్ముకునేలాగా నేను తీసుకొస్తానని చెప్పారు. కనీసం గ్రిడ్డు లేదు, లేకపోతే వినియోగదారు కనెక్ట్ చేయడం లేదు, లేదా విద్యుత్ వాళ్ళకే క్రియేట్ చేయడం లేదు. కనీసం ఇప్పుడు వాళ్ళు వాడే కరెంటు కన్నా ఛార్జీలు పెంచకుండా ఉండే బాగుండేది. ఈవేళ పూర్తిగా సామాన్యుడు నడ్డి విరిచే దిశగా ఈ ప్రభుత్వం అడుగులేస్తా ఉంది. దానికి నిరసనగానే ఈవేళ రేపు రంపచోడవరంలోని ఏదైతే మనం విద్యుత్ సబ్స్టేషన్ ఉందో దానికి మా 11 మండలాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరితో కూడా నిరసన, ఆ సబ్స్టేషన్ దగ్గర నిరసన తెలియజేసి సంబంధిత అధికారి, విద్యుత్ శాఖ అధికారికి సంబంధించిన అధికారికి ఈ ప్రజలు పడుతున్న, ఈ ప్రాంతంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రజలు పడుతున్న బాధలు, ఈ పెంచడం వల్ల ప్రజలు జరుగుతున్న నష్టాన్ని వారికి ఒక రికమెండేషను ఇవ్వదలుచుకున్నాం. 27వ తారీఖుని 10 గంటలకి rampachodavaram సబ్స్టేషన్ దగ్గర మొత్తం అందరూ కూడా అక్కడ నిరసన తెలియజేస్తాం. దానికి మీరు అందరూ కూడా విచ్చేయాలని, అలాగే అందరూ కూడా దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ ఈ rampachodavaram నియోజకవర్గంలో మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులే కాకుండా సామాన్య ప్రజలు కూడా మద్దతు తెలిపి ఈ యొక్క విద్యుత్ పెంచడం వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగే దిశగా ఈ నిరసన తెలియజేయాలని కోరుతా ఉన్నాం. అలాగే ఇక్కడ పాలకులు చూస్తే ఎలాగున్నారో మీరు చూస్తూ ఉన్నారు. నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తూ వాళ్ళు ఏం చేస్తున్నారో నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎంత ఘోరం అంటే మొన్న మా మాజీ ఎమ్మెల్యే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ప్రశ్నించారు. జరుగుతున్న వాస్తవాలు వేగ్గా చెప్పకుండా ఏదైతే ఎవిడెన్స్ ఉందో, ఏదైతే ఎమ్మెల్యే గారు విన్నారో, ఏదైతే ఎమ్మెల్యే గారి దగ్గర ఆధారాలు ఉన్నాయో అన్నీ చూపించి చెప్పారు. ఏమి వేగ్గా చెప్పలే.
జరుగుతున్న పరిస్థితి గురించి వివరించారు. ఏమనంటే ఈవేళ మా ఉద్దేశం కానీ, మా ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు కానీ, మా ప్రజాప్రతినిధులు కానీ ఎప్పుడు కూడా ఎవరు ఏమనుకున్నా పర్లే, ఏం చేసినా పర్లే, కానీ ఈ పేదవాడు గొంతువై ఖచ్చితంగా మేము వాళ్ళ గొంతులో గొంతు కలుపుతాం, వాళ్ళ గొంతుకు వాళ్ళ వాణి వినిపించే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా మేము చేసిన దానికి, ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు చెప్పిన దానికి మీకు చేతనైతే క్లారిఫికేషన్ ఇవ్వండి, లేదా మాట్లాడుకోండి. ఏమీ చేయలేక, ఏమి చెప్పాలో తెలియక, చెప్పడానికి సమాధానం లేక, చేసిన ఎలా కప్పించుకోవాలో కూడా తెలియక పూర్తిగా 6 నెలల్లోనే నిండా మునిగిపోయి, ఈవేళ గతంలో అంతకుముందు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కొన్ని ఇలాగా పత్రికా విలేకరుల్లో ఇలా చేస్తున్నారని పత్రికా విలేకరుల మీద బండ మోపారు. మళ్ళీ మొన్న ఎవరో ఒక లాయర్ మీద బండ మోపే ప్రయత్నం. అంటే ఎల్టీఆర్పీ కేసులు ఎవరు పెడతారో కూడా తెలియని పరిస్థితిలో ఇక్కడ పాలకులు ఉన్నారంటే అంటే అర్థం కాని పరిస్థితి. ఎల్టీఆర్పీ కేసు ఒక లాయర్ వల్ల సాధ్యం అవుద్దా? ఇక్కడ ఒక ఎల్టీఆర్పీ ఆఫీస్ ఉంది, ఇక్కడ దానికి ఒక ఎస్డీసీ ఉంటారు, స్పెషల్ డిప్యూటీ కలెక్టరు, దానికి ఒక వ్యవస్థ ఉంది, అక్కడ సంబంధించిన డీటీ ఉంటారు. ఇవన్నీ కూడా monitoring, PO monitoring, sub collector monitoring, tahsildars 7 11 మండలాల తహసీల్దార్స్ అన్నీ కూడా ఆధీనంలో పనిచేస్తారు ఎస్టీసీ ఆఫీస్. ఒకసారి ఎల్టీఆర్పీ కేసు ఎవరన్నా ఫిర్యాదు కానీ ఏదైనా వస్తే ఆ డీటీ కానీ, లేదా సంబంధిత మండలాల్లో ఉన్న తహసీల్దార్ కానీ, లేదా పీఓ గారు కానీ, సబ్ కలెక్టర్ గారు కానీ ఏదైనా ఆధారాలతో పెట్టి ఆ ఎల్టీఆర్పీ ఫైల్ చేయమంటే ఫైల్ చేస్తారు. వన్స్ ఎల్టీఆర్పీ ఫైల్ చేసిన తర్వాత నెంబర్ అవుద్ది. నెంబర్ అయిన తర్వాత అది రొటీన్గా వస్తుంది, ఆ నోటీసు గీటీసు అని. ఎవరో తీసి ఎవరో పెట్టి ఎవరో నేనో లేకపోతే ఇంకో లాయర్ గారో లేకపోతే మీరో పెట్టమంటే పెట్టరు. అక్కడ వాస్తవాలకి ఉంటేనే పెడతారు. ఈవేళ గడిచిన 5 సంవత్సరాల్లో మేము అడుగుతున్న ఒకటే, గడిచిన 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా, ఎందుకంటే మేము ఒకటే అడిగాము అధికారులందరికీ కూడా, ఆ రోజు చాలామంది ఇలాగే శ్రీకారం చుట్టారు. మేము చెప్పాము ఏమనంటే, ఒక గిరిజనుడు సంబంధించిన స్థలం కానీ భూమి కానీ ఆక్రమణకు గురైతే ఖచ్చితంగా దాని మీద స్పందించాల్సిన ఆవశ్యకత అధికారుల మీద మనందరి మీద ఉంది. కానీ ఎప్పటి నుంచో ఒక గిరిజనేతడు ఇక్కడ ఉంటా ఉంటే, ఎప్పటి నుంచో 30 సంవత్సరాలు ఉంటూ ఉంటే, అతను ఉంటున్న చిన్న పాకో పెంకిడిల్లో ఏదో ఉంటుంది, అది తీసుకుని అతని స్థలంలోనే ఒక స్లాబ్ కట్టుకుంటూ ఉంటాడు. అక్కడ ఎవరు కూడా ఫిర్యాదు లేదు, ఏ గిరిజనుడు నా భూమి ఈ స్థలం నాది భూమి ఫిర్యాదు లేదు. ఫిర్యాదు లేనివారు మాత్రం వాళ్ళ మీద మాత్రం దయచేసి పెట్టొద్దు అనేది మాత్రమే గతంలో మేము అధికారులందరినీ కూడా విన్నవించాం. ఆ పరిస్థితి లేకుండా 5 సంవత్సరాలు కూడా మేము చూసాం. అలాగే ట్రైబల్కి ఎక్కడా కూడా అన్యాయం జరగకుండా చూసాం. ఎక్కడ కూడా మీరు గడిచిన 5 సంవత్సరాలు చూడండి, నా భూమి నాకు ఇలాగా అన్యాయం జరిగింది, లేకపోతే నా స్థలం ఆక్రమించారని ఎక్కడ కూడా ట్రైబల్ కూడా ఎక్కడ రాలే. అంటే ఎక్కడ కూడా వాళ్ళకి అన్యాయం జరగకుండా చూసాం. ఎక్కడ ఒక్కొక్క అక్కడ 1, 2 ఏమైనా సందర్భాలు జరిగిన వెంటనే స్పందించి ఇమీడియట్గా వాళ్ళకి న్యాయం చేసుకుంటూ పోయాం. ఈవేళ పరిస్థితి వదిలేసి అందరికీ ఎవరు పడితే వాళ్ళకి నోటీసులు పంపించి ఎంటర్ప్రైజులు పెడుతుంటే ఈ పాలకులు ఏం చేస్తారని అడుగుతా ఉన్నాను. అధికారులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉన్నారు, వాళ్ళకున్న నిబంధనల ప్రకారం నడుస్తూ ఉన్నారు. పాలకులు మీరు ఏం చేస్తున్నారు? మీరు ఎంతో ఎంతో నమ్మకంతో మీకు ఓట్లేశారు. ఆ ఓట్లేసిన కనీసం నైతిక విలువలు మీరు పక్క నెట్టుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈవేళ ఒకటే చెప్తున్నాను, ఎవరూ కూడా ఇక్కడ ఎవరూ కూడా ఊరుకోరు. అందరికీ ఆత్మాభిమానం ఉంది. ఇష్టం వచ్చినట్టు అరే ఊరే అని, అలాగే ఇష్టం వచ్చినట్టు వసే గిరే అని మాట్లాడితే మాత్రం ఎవ్వరు ఊరుకోరు. ముందల భాష మాట్లాడడం నేర్చుకో, ముందల బాధ్యతగా మాట్లాడడం నేర్చుకో. అందరికీ తెలుసు, అందరికీ నోరు ఉన్నాయి, అందరికీ వాట్సాప్లు ఉన్నాయి. ధనలక్ష్మి గారు ప్రశ్నిస్తే ఆమెను లేనిపోని వ్యక్తిగతంగా మాట్లాడతావా నువ్వు? కనీసం సిగ్గున్న గిరిజన మహిళలు నువ్వు. ఈ గిరిజన ప్రాంతంలో గిరిజన గడ్డ మీద నీలాంటి ఎమ్మెల్యేలు గడిచిన కాలంలో చాలామంది పనిచేశారు. ఎప్పుడు నీలా దిగజారి మాట్లాడలే. అందరూ మాట్లాడగలరు, చాలామంది ఉన్నారు. చాలామంది మా దగ్గర గిరిజన మహిళలు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరూ నిన్ను నువ్వు మాట్లాడేవు, నీతో నిన్ను మాట్లాడచ్చు. ప్రతి ఒక్కరి చేతిలో వాట్సాప్ ఉంది, రకరకాలుగా మాట్లాడచ్చు. కానీ ఆ దిగజారుడు సంస్కృతి మాకు లేదు. మేము ఏం చేస్తామో చెప్తాం, ప్రజల కష్టాలు బాధల పక్కన నిలబడతాం, వాళ్ళు వాణి వినిపించే ప్రయత్నం చేస్తాం. ఆ ప్రభుత్వాన్ని కానీ అధికారులు కానీ పాలకులు కానీ వినకపోతే వాళ్ళ తరపు నిరసన తెలియజేస్తాం. అంతే తప్ప చేయలేక చేయలేనని ఒప్పుకోక అడిగిన వాళ్ళ మీద ఏదో రకరకాల మాటలు మాట్లాడితే ప్రజలేమి మెచ్చరు. తెలుసుకోండి ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే మీకు ఒక ధనలక్ష్మి గారిని వ్యతిరేకంగా మాట్లాడడమో, లేకపోతే ధనలక్ష్మి గారిని ఏదో లేనిపోని వ్యక్తిగత విమర్శలు చేయడమో, లేదా అనంతబాబును తిడితేనో ప్రజలు మీకు మీరు నెగ్గించిన దానికి ఆనందపడరు. మీరు ఏం చేస్తారో చెప్పండి, ఏమి చెయ్యాలో చెప్పండి. మొన్నటికి మొన్న ఎక్కడికక్కడ గుండాట్లు ప్యాకెట్లు చేయించమని ఖచ్చితంగా అధికారుల మీద ఒత్తిడి చేసే ప్రయత్నం. మొన్నే పోలీసు వాళ్ళందరూ రైడ్ చేసి వాళ్ళ కన్నులు కప్పి అతను కూడా తిరుగుతున్న ఒక వ్యక్తి, అడదలకు సంబంధించిన వ్యక్తి ఆర్గనైజ్ చేయడం. అతను ఒక వ్యక్తి ఏమో అడదల సర్కిల్ పరిధిలో, అంటే అడదల సర్కిల్ అంటే అడదల మండలం కోనలావ, ఎల్లవరం, వీరభద్రపురం పరిసర ప్రాంతాల్లో, రాజవరం పరిసర ప్రాంతాల్లో పొలాల్లో ఇవన్నీ ఆడడం. అలాగే ఇక్కడ గంగవరం స్టేషన్ పరిధిలో జడేరు, మోహనాపురం లోపల ఆడడం. ఇవన్నీ ఇతను ఏదైతే ఎమ్మెల్యే భర్తున్నాడో అతను అందరూ ఆర్గనైజ్ చేయడం. ఎవరు కాదు, అతను కూడా తిరిగి అడదల ఒక తిరిగే ఒక వ్యక్తి అడదల అతను తిరిగి అతనే ఆర్గనైజ్ చేయడం. పోలీసు వాళ్ళు వద్దన్నా సరే పోలీసు వాళ్ళు కన్ను విప్పు చేయడం. మొన్న పోలీసు వాళ్ళు కూడా రైడ్ చేసి పట్టుకున్నారు, చాలామంది మీద కేసులు పెట్టారు, సుమారుగా డబ్బులు పట్టుకున్నారు, వాహనాలు పట్టుకున్నారు. దీనికి ఏం సమాధానం చెప్తామని నేను అడుగుతా ఉన్నాను. అది ఎవరు ఆర్గనైజ్ చేసే వాళ్ళు ఎవరో కూడా పట్టుకున్న వాళ్ళు చెప్పారు పోలీసు వాళ్ళకి, ఎవరు నీ మీది నడుపుతున్నారని చెప్తే వాళ్ళే చెప్పారు. అడదలకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే కూడా తిరుగుతున్న ఒక వ్యక్తి పేరు చెప్పారు.
అది స్వయాన ఎమ్మెల్యేకు బంధువు, పేరు ప్రస్తావించదలుచుకోలేదు, ఒకవేళ అవసరమైతే పేరు కూడా ప్రస్తావిస్తా. అలాగే ఒక నెంబర్ నుంచి ఫోన్ వస్తూ ఉంది, నా ఫోన్ ఏది బాబు, ఎవరికో ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి నేను ఎమ్మెల్యే పిఏని అంటాడు. నువ్వు రా ఒకసారి ఆయన సార్ రమ్మన్నారు అంటాడు. ఎమ్మెల్యే పిఏ అంటాడు, సార్ రమ్మని అంటాడు. వాడికి ఆశ్చర్యం అయ్యాడు, ఎమ్మెల్యే అంటే లేడీ కదా, సార్ అంటున్నాడు ఏంటి అని. అంటే ఏంటి ఎందుకు రమ్మన్నారని అడిగితే, వివరాలు అనవసరం రా అని అనడం. అంటే ఏంటిది అంటే ఎవరిని భయపెడుతున్నారు మీరు? ఆ నెంబర్ మరి పిఏ అని చెప్తా అన్నారు, ఆ నెంబర్ ఎవరిదో తెలియదు, వాళ్ళు పెట్టారు నాకు ఆ ఫోన్ వచ్చిన వాళ్ళు. ఆ నెంబర్ చెప్తా, ఈ నెంబర్ ఎవరిదో మరి ఎమ్మెల్యే పిఏదో మరి ఎవరిదో తెలియదు. 8500888143. ఈ నెంబర్ నుంచి ఒక కాల్ వచ్చింది ఒక వ్యక్తికి, అడదలకు సంబంధించిన ఒక వ్యక్తికి. పాపం అతను చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. అంటే ఇంకా నేను వివరాలకు వెళ్ళదలుచుకోలేదు. ఆ వ్యక్తికి ఫోన్ వచ్చింది, ఫోన్ ఎత్తాడు. హలో ఎవరండి అన్నాడు. నేను ఎమ్మెల్యే పిఏని, రంపచోడవరం ఎమ్మెల్యే గారి పిఏని అన్నాడు. చెప్పండి అన్నాడు. నువ్వు సార్ రమ్మన్నారు, నువ్వు రేపు ఆఫీస్కి రా అన్నాడు. అంటే ఎమ్మెల్యే గారు పిఏ అంటున్నాడు, అంటే మేడం గారు రమ్మనాలి అనాలి, సార్ రమ్మంటున్నాడు ఏంటి అని అర్థం లేదు. సార్ ఏంటి సార్, సార్ ఏంటి ఎక్కడికి రావాలి అని అన్నాడు. ఎమ్మెల్యే గారి ఇంటికి రా చెప్తున్నాం కదా అంటే ఎందుకని అన్నాడు. వివరణ అనవసరం, వచ్చి కనిపించంతే సార్ రమ్మన్నారు. అంటే సార్ అంటే అతను వాళ్ళ భర్త అనుకుంటాను. అంటే ఎందుకో కూడా చెప్పకుండా రమ్మన్నాడు. అంటే వీళ్ళు ప్యారలర్గా ప్రభుత్వానికి పోలీస్ వ్యవస్థకి ప్యారలర్గా వీళ్ళు ఏమైనా నడుపుతారా ఏంది, సంబంధం లేకుండా రమ్మంటారా? అలాగే ఏంటంటే నేను అడుగుతా ఉన్నాను ఏమనంటే, నేనేమి ఏదో వాళ్ళ మీద ఆపాదించాలనో వాళ్ళని ఏదో డిస్కస్ చేయాలని లేదు. కొత్తగా ఎమ్మెల్యే అయ్యారు, నేర్చుకోండి, ఈ వ్యవస్థలు ఏంటనేది స్టడీ చేయండి, ఎలా చేయాలని చేయండి, ఇబ్బంది లేదు. మేము జరుగుతున్నది ఏదైతే ఉందో మేము ఒక ప్రతిపక్ష పార్టీగా చెప్పవలసిన బాధ్యత, ప్రజల గొంతు వినిపించాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది, వినిపిస్తాం ఖచ్చితంగా. అన్ని వేగ్ ఎలిగేషన్స్, ఎక్కడో డిబీమార్ అని ఎవరో కార్యకర్తలు అడదల వ్యవహారంలో ఎవరో వాళ్ళకి వాళ్ళ ఊర్లో పండుగ చేసుకుంటే ఎవరో తాగేసి తిడితే వాళ్ళు వాళ్ళు దెబ్బలాడుకుంటారు. ఊరంతా దేవుడి పండుగ చేస్తారు, ఎవరో తాగేసి తిడితే వాళ్ళందరూ అతను ఏదో కొట్టారు ఆ ఊళ్ళో అందరూ. ఆ ఊరికి సంబంధించిన ఇష్యూ అది బయటకు వచ్చి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు కొట్టించేశారు.
అలాగే ఎవడో చనిపోయాడు, ఎవడో చనిపోతే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగింది అంటే ఎంత వేగ్గా అంటే మాట్లాడే మాట కనీసం ఇయ్యాలి కాకపోతే రేపన్నా, పోనీ నాకు తెలియకపోయినా మీకైనా తెలుస్తుంది కదా. ఎంతమంది పత్రికా విలేకరుల ముందు మాట్లాడుతుంటే అది మీరు ఏం మాట్లాడకపోవచ్చు, లేకపోతే ఏం ప్రశ్నించకపోవచ్చు, కానీ మీ మనసులో అనుకుంటారు, అరే ఇంత ముఖం మీద ఇంతలా మాట్లాడుతున్నారు అది ఏంటని. కనీసం తెలుసుకోవాలి. ఇంకోటి, ఎవరన్నా కలడానికి వెళ్తే ఇతనే మాట్లాడతాడు, ఓకే మాట్లాడిన తప్పులే. ఇతను మాట్లాడితే ఇతను ఏంటి, ఈయన హై సెక్యూరిటీ, ఇతను గదిలోకి వచ్చే ముందు సెల్లన్నీ బయట పెట్టాలటండి. ఆ గన్మెన్లు అందరూ సెలవులు తీసుకుంటారట.
షర్ట్ బటన్స్ కూడా పెట్టుకుంటారంట.
ఇవన్నీ అన్నీ అతని బట్టలన్నీ ఇలా తురువుగా చూస్తారట, అంటే బటన్ కెమెరా పెట్టుకున్నాడమ్మో అని. అంటే నేను ఎందుకు అడుగుతా ఉన్నానంటే, ఓకే అతను ప్రవేశ అతనిది, దాన్ని మనం క్వశ్చన్ చేయలేం. కానీ నేను ఎందుకు అడుగుతా ఉన్నానంటే, నీవు సెల్ లోపల తీసుకురావద్దు అన్నావు అంటే దాంట్లో ఇండైరెక్ట్గా మీకు అర్థం అవుద్ది. అంటే ఎందుకు వద్దు అంటున్నావు? నువ్వు ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి, వాటి గురించి మాట్లాడడానికి, కలెక్షన్ గురించి మాట్లాడడానికి, మాట్లాడితే ఏమైనా కెమెరా తీస్తారని భయమే కదా. అంటే ఇండైరెక్ట్గా నువ్వు సెల్ వద్దన్నావు అంటే నువ్వు నీలో ఏదో తప్పు జరుగుతూ ఉంది, ఆ తప్పు వాళ్ళు బయట పెడతారనే కదా నువ్వు సెల్ వద్దంటున్నావు. అక్కడే అర్థమవుతూ ఉంది మీ పరిస్థితి ఏంటో. నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లే. నీకు నిజంగా నిబద్ధ కలవడం అయితే రమ్మను, ఎవరొచ్చినా మాట్లాడు, తప్పు ఏంటి? ఓకే, ఎలక్ట్ అయిన పబ్లిక్ రిప్రజెంటేటివ్ సరే, ఎమ్మెల్యే పోనీ ఆమె కాదు ఇతను కలడానికంట. అలాగ ఉంది వ్యవస్థ. ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరు కూడా దయచేసి మేము ఎన్ని ఎవరైనా ప్రజల గొంతు పదిన వానే మేము ఉంటాం. అలాగని ఇంకోటి అంటా ఉంది, ఆమె జోలికి వస్తే అంటే మాట్లాడతాడు ఏమైనా, అంటే జోలికి రాకపోతే మాట్లాడుకుంటా అంటే వాళ్ళు ఏం చేస్తున్నా మేము మాట్లాడకూడదట, మేము మాట్లాడితే ఉన్నాయి లేనిపోయి అంట ఆపాదించదట. ఏం ఆపించినా భయపడం. నీలాంటి వాళ్ళు ఎంతమంది చూసా ఈ రాజకీయ జీవితంలో. ఇలాంటి భయపడం, ఏం జరిగినా చూస్తాం, కానీ ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రతి ఒక్కరికి అండగా ఉంటాం, మేమున్నామని భరోసా ఇస్తాం, ఖచ్చితంగా ఖచ్చితంగా ఇస్తాం. 5 సంవత్సరాల్లో ప్రజల వాణి వినిపిస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. ప్రజలకు ఎక్కడ ఏ ప్రజలకు అన్యాయం జరిగినా, ఏ కార్యకర్తకైనా అన్యాయం జరిగినా anantha babu అక్కడ వస్తాడు, వాళ్ళ పక్షాన్ని నిలబడతాడని దానికి ఎక్కడా కూడా భయపడే పని లేదని మీ ద్వారా వాళ్ళకి సవినయంగా మనవి చేస్తా ఉన్నా. పార్టీపరంగానే మాట్లాడతాం. ఇది ఇక్కడ మన rampachodavaram నియోజకవర్గం సాంప్రదాయం కూడా. గతంలో చాలామంది ఎమ్మెల్యేలు పనిచేశారు, వంతల రాజేశ్వరి, ధనలక్ష్మి గారి దాకా. పూర్వకాలం చాలామంది సీతం జట్టేది బాబు రమేష్ గారి దగ్గర నుంచి, అంతకుముందు దగ్గర నుంచి కూడా రత్నాబాయి గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు వ్యవస్థల మీద చెప్తాం.
చెప్పింది మీరు పాజిటివ్గా తీసుకుని దాన్ని చెప్పిన దానికి మీ దగ్గర ఏమైనా ఉంటే దాన్ని క్లారిఫికేషన్ ఇవ్వండి. మేము చెప్పడం కాదు, మీ ప్రభుత్వం చేసిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏముందో తెలుసుకోండి. మీరు వెళ్ళి మీ ప్రభుత్వంలో ఉన్నాక మీ మీద ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏమిచ్చిందో చూసుకోండి ఈ 6 నెలల్లో. రేపు రాబోయే కాలంలో అంటే నాకు తెలుసున్నదే అది ఒకసారి చెక్ చేసుకొని మీరు పోయి రేపు రాబోయే కాలంలో 6 నెలల్లోనే ఇక్కడ మరే ఇన్ఛార్జ్ని వేసి ప్రభు ఇక్కడ ఇన్ఛార్జ్ని వేసి పార్టీ తరఫున ఇన్ఛార్జ్ని వేసి నడిపిందామని ఆలోచన చేసే దిశగా అడుగులు వేస్తా ఉన్నారంటే నువ్వు ఏ స్థాయిలో దిగజారేవో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇది నేను చెప్తూలే, నేను చెప్పే మాటలు కాదు. నువ్వు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెక్ చేసుకో, పార్టీలో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పెట్టి ఎటువంటి నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తా ఉన్నారో తెలుసుకో. తెలుసుకుని అప్పుడు మాట్లాడు. నిస్సిగ్గుగా లేనిపోయిన అబద్ధాలు మాట్లాడొద్దని మీ ద్వారా కోరుతా ఉన్నా.